మనకు నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో ఇజ్రాయెల్ అరబ్ వార్ అయింది. ఆ యుద్ధంలో మీరు ఇంటర్నెట్లో ఇప్పటికీ చూడొచ్చు, angels appearing in the war field, ఇంటర్నెట్లో ఉంటుందన్నమాట. అయితే ఒక చోట పది మంది యూదులే ఇస్రాయిలీలే ఉంటారు, వంద రెండు వందల మంది అరబ్బు సైనికులు వచ్చేస్తారు. వీళ్ళందరినీ కైమా కొట్టేద్దాం, అందరిని ఊచకోత కోసేద్దామని వచ్చిన ఆ సమయంలో విచిత్రంగా ఆ పది మందిని చూసి ఈ రెండు మూడు వందల మంది అరబ్బు సైనికులు భయపడి పారిపోతున్నారు. ఎంత నిష్పత్తి తెలుసా ఆ రోజుల్లో? యామ్ కిప్పూర్ వార్ అంటారు దాన్ని. ఒక్క యూదునికి నలభై మంది అరబ్బులు ఉన్నారు. అది నిష్పత్తి. ఒక్క యూదునికి నలభై మంది అరబ్బు సైనికులు ఉన్నారు. వాళ్ళందరూ వచ్చి వీళ్ళను నరికేద్దాం, ఊచకోత కోద్దాం అనుకొని వచ్చేలా అని భయపడి వెనక్కి తిరిగి పారిపోవడం మొదలుపెట్టారు. వాళ్ళ సైనికాధికారులు అడిగి, ఏంట్రా పిచ్చి పట్టిందా, అక్కడ నలుగురు ఉన్నారు, నరికి పారేయకుండా పరిగెత్తి వస్తారు. సార్ మీకేం తెలుసండి, అక్కడ ఎవరో వేరే కొత్త వ్యక్తులు తిరుగుతున్నారు, వాళ్ళు మనుషుల్లాగా లేరు, దగదగ మెరిసిపోతున్నారు. దేవదూతలను వాళ్ళు చూసి పారిపోయారు. అలాగా one is to forty ratio, ఒక్క యూదునికి నలభై మంది అరబ్బు సైనికులు ఉన్నటువంటి ఆ యామ్ కిప్పూర్ వార్లో దేవదూతల సైన్యమే యుద్ధరంగంలోకి వచ్చి అరబ్బులను బెదిరించి వెళ్ళగొట్టేసింది. ఆ యుద్ధంలో యూదులు ఘన విజయం పొందారు. ఇది కట్టుకథ కాదు, ఇంటర్నెట్లో ఉంది, ఎన్నో పుస్తకాలు రాశారు. విచిత్రం, ఒక్క మనిషిని నలభై మంది కొట్టలేరా? ఆ ఒక్కరిని చూసి నలభై మంది ఎందుకు భయపడాలి, ఎందుకు పారిపోవాలి? ఇది చరిత్రలో వాస్తవం. పారిపోయిన వాళ్ళు చెప్తున్నారు, ఉండండి సార్ మీకు అసలు జ్ఞానం లేదు, ఏమి పిచ్చోడమా పారిపోయి రావడానికి, అక్కడ ఎవరో ఉన్నారండి, వాళ్ళు మనుషుల్లాగా లేరు, ఎక్స్ట్రాడినరీ హైట్ ఉన్నారు, దగదగ మెరిసిపోతున్నారు. వాళ్ళు ఇలా చూసేసరికి మా గుండెలు జారిపోయినాయి, ఎదుర్కొని ధైర్యం లేదు, పారిపోయి వచ్చేసాం అని చెప్పి ఆనాడు అరబ్ సైనికులు ఇచ్చిన సాక్ష్యాలు చరిత్రలో మిగిలిపోయినాయి. ఎలీషా నివసించిన పర్వతము చుట్టూ అగ్నిరథములు, అగ్ని గుర్రములతో, అగ్నిరూపులైన పరలోక సైనికులతో యుద్ధం. అక్కడ దేవుడు యుద్ధ సైన్యాన్ని దేవుడు నిలబెట్టాడు. ఎలీషా ఒక్కడే ఉన్నాడు, కొద్దిమంది శిష్యులు. గేహజీ అన్నాడు, ఏలినవాడా, సిరియా సైన్యం వచ్చేసింది. ఎలాగా అంటే, భయపడకు, మన పక్షమందున్న వారు వారికంటే ఎక్కువ మంది ఉన్నారు అని యెహోవా వీరి కన్నులు తెరువుమని ప్రార్థన చేస్తే కళ్ళు దేవుడు తెరిచాడు. ఆ పర్వతమంతా అగ్నిరథములతో నిండి ఉండడం ఆ సేవకుడు చూశాడు.
మరి ఎలీషా దేవుడే మన దేవుడు కదా. మన చుట్టూ కూడా దేవుని సైన్యాలు ఉంటాయి. మనం తొందరపడి శరీర కార్యాలు చేయొద్దు. మనం ఉద్రేకపడి ఆవేశపడి వాడిని కొడదాం, చంపుదాం, చేద్దాం అది ఇదని అంటే దేవుని సైన్యం పనిచేయదు. దేవుడు పోరాడతా, దేవుడు ఒకటే అడుగుతాడు, బాబు ఆ సంగతి ఏదో నువ్వే చూసుకుంటావా, నేను చూడనా, అదో ఏదో చెప్పు. నేను దిగొచ్చి యుద్ధం చేయమంటే నేను చేస్తాను, ఏ వద్దులే నాన్న నేనే చూసుకుంటా అంటే నువ్వు చూసుకో, నీకు వదిలేస్తాను. మరి మనం పోరాడడం మంచిదా, దేవుడు పోరాడితే మంచిదా? మన చెయ్యి బలహీనమైనది, మనం దాడి చేయొద్దు, దేవుడే తీర్పు తీర్చాలి.